Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. డిప్యుటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసిన అశ్వరావుపేట నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు మధిర బయలుదేరడం జరిగింది.
తదనంతరం కార్యకర్తలు డిప్యుటీ సీఎం భట్టి విక్రమార్కను శాల్వతో సన్మానించి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అశ్వరావుపేట కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతో భావోద్వేగంతో మాకు సరైన గౌరవం దక్కడం లేదని డిప్యుటీ సీఎం భట్టి విక్రమార్కకు వారి యొక్క బాధలను పంచుకోవడం జరిగింది. గత 30 సంవత్సరాల నుండి పార్టీ మారకుండా పార్టీలోనే ఉంటూ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ ఎన్నో ఒడిదొడుకులు వచ్చినా భరించుకుంటూ ఉంటూ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలను పట్టించుకోవట్లేదు అంటూ డిప్యూటీ సీఎం ముందు వాపోయారు. దానికి ఆయన స్పందించి ఎవరు అధైర్యపడవద్దు, కష్టపడిన కాంగ్రెస్ కార్యకర్తలకు ఎప్పుడు మేము అండగా ఉంటామని భుజం తట్టి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు ఎస్కే అన్వర్, కొప్పుల శ్రీను, జజ్జూరు దుర్గారావు, దాసరి నాగేంద్రరావు, రాజశేఖర్, క్షత్రియ శివరామరాజు, సీతారాములు, మాడి గంగరాజు పాల్గొన్నారు.
కొద్దిగా మా వీడియో మొత్తం వీడియో తీసుకోవచ్చు. ఆయన కొద్దిగా ఏంటి పెద్ద పెద్ద పెద్ద.
ఫోటో అయిపోయిన రాండి, వచ్చేసేయండి మీరు. ఫోటో అయిపోయిన వచ్చేయండి.